భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాజీ మున్సిపల్ చైర్పర్సన్ కాపు సీతాలక్ష్మి విలేకరుల సమావేశం. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత ఆదేశాల మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారెంటీలను 420 హామీలను అమలు చేయాలని, మహిళలకు ఆసరా పెన్షన్లు, 18 సంవత్సరాలు నిండిన యువతులకు 2500 రూపాయలు, చదువుతున్న విద్యార్థినులకు స్కూటీలు, పెళ్లైన పిల్లలకు 1,00,116లతో పాటు తులం బంగారం ఇస్తామని రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చిన అన్ని హామీలను అమలు చేయాలని కోరుతూ సోనియాగాంధీకి భద్రాద్రి జిల్లా నుండి 1,00,000 పోస్ట్ కార్డులు పంపుతున్నామని, మార్చి 8న సీఎం స్పష్టమైన ప్రకటన చేయకపోతే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు.
నమస్కారాలు. మాజీ మున్సిపల్ చైర్పర్సన్ కాపు సీతాలక్ష్మి, కొత్తగూడెం. ఈ రోజున జిల్లా పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ముందు మహిళలకు ఎన్నో హామీలను ఇవ్వడం జరిగింది. మార్చి 8వ తారీఖు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే హామీలను ఇచ్చారో అవన్నీ కూడా ఒక ప్రకటన విడుదల చేసి ఖచ్చితంగా మహిళలందరికీ కూడా అందే విధంగా చూడాలని గౌరవ ముఖ్యమంత్రి వర్యుల్ని కోరుతా ఉన్నాము. మన గౌరవ జాగృతి అధ్యక్షురాలు, అదేవిధంగా ఎమ్మెల్సీ కవితక్క గారు ఆల్రెడీ ఉద్యమాన్ని స్టార్ట్ చేసినారు. వారు ఇప్పటికే 10,000 పోస్ట్ కార్డులను కూడా రేవంత్ రెడ్డి గారికి పంపిస్తా ఉన్నారు. మేము కూడా రేవంత్ రెడ్డి గారిని కోరేది ఒకటే, ఏదైతే మహిళలకు ఇస్తానన్న 2500 అయితేమి, స్కూటీలు అయితేమి, తులం బంగారం అయితేమి, ఇవన్నీ కూడా హామీలన్నీ కూడా నెరవేర్చే విధంగా గౌరవ ముఖ్యమంత్రి వారి రేవంత్ రెడ్డి గారు తీర్చే విధంగా చూడాలి. లేని ఎడల మార్చి 8వ తారీఖు నాడు మీరు ఒక ప్రకటన విడుదల చేయకపోతే పైన అధిష్టానం, బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం ఏదైతే చెప్తా ఉందో దాన్ని తూచా తప్పకుండా కొత్తగూడెం నియోజకవర్గంలో కూడా ఖచ్చితంగా ముందుంటామని తెలియపరుస్తూ కొన్ని లక్షల పోస్ట్ కార్డులు కూడా మన సోనియమ్మ ఇంటికి చేరే విధంగా కూడా చేస్తామని తెలియపరుస్తూ, సోనియమ్మ కూడా దిశానిర్దేశాలు రేవంత్ రెడ్డి గారికి ఇచ్చి ఇవన్నీ ఏదైతే హామీలు ఇచ్చున్నాయో ఇవన్నీ కూడా నెరవేరే విధంగా చూడాలని కోరుతా ఉన్నాం. జై తెలంగాణ.